సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medi Star hospitals.
Welcome to iDream. నేను దేశ్రీ. మనతో పాటు డాక్టర్ లతా పోతుగంటి గారు ఉన్నారు, మెడిస్టార్ హాస్పిటల్ నుంచి, గైనకాలజిస్ట్ అండ్ ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఈ మధ్య కాలంలో ఎక్కువగా సంతానలేమి సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఆ, మగవాళ్ళలో ఆడవాళ్ళలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, వాటికి లేటెస్ట్గా ఎలాంటి ట్రీట్మెంట్స్ వచ్చాయి కనుక్కుందాం. Hello ma'am, welcome to our studio. ఆడవాళ్ళలో మగవాళ్ళలో ఇద్దర్లలో ఇంతకుముందు పిల్లలు పుట్టకపోతే ఎక్కువగా ఆడవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. సో ఆ తర్వాత మగవాళ్ళు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇద్దరు హాస్పిటల్కి రావడం చూస్తున్న సందర్భాలు ఉన్నాయి కదా. సో ప్రాబ్లమ్స్ కూడా ఇద్దరిలో ఎక్కువగా పెరుగుతున్నాయా?
ఈక్వలీ ఉంటారండి. ఇప్పుడు ఒక ఫర్టిలిటీ కపుల్ వచ్చారనుకోండి, female forty percent responsible, male thirty five to forty percent responsible. So ఒకటి పిల్లలు అవ్వట్లేదు అని అనుకుంటే బోత్ కపుల్కి ఎవాల్యుయేషన్ చేయాలి, కపుల్కి ట్రీట్మెంట్ చూడాలి. చిన్న ప్రాబ్లం అయినా సరే ఇద్దరిలో ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అలాగే అన్నోన్ రీజన్స్ ఒక టెన్ పర్సెంట్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. బట్ ఫస్ట్ వీళ్ళు ఇద్దరు కారణం కాదు అని అనుకుంటేనే అటు సైడ్ వెళ్ళడానికి ఉంటుంది. సో వీళ్ళ ఎగ్ కౌంట్ ఎలా మ్యాటర్ అవుతుందో వాళ్ళ స్పర్మ్ కౌంట్ కూడా అలాగే మ్యాటర్ అవుతుంది. క్వాలిటీ బోత్ సైడ్ మ్యాటర్స్. అలాగే కొన్ని అదర్ డిజార్డర్స్ కూడా ఉంటాయి, like other sexual related problems కూడా ఉంటాయి, మేల్కి ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. So everywhere there is common cause. Females ఉండే కాజెస్ ఉంటాయి, మేల్స్ ఉండే కాజెస్ ఉంటాయి. సో ఒక ఫర్టిలిటీ కపుల్ వచ్చారు అనుకోండి, అసలు ఫస్ట్ మనం ఇన్ఫర్టిలిటీ అనడానికి కూడా nowadays if you speak, both are working. Some people work in different times. Female ఒక టైంలో వర్క్ చేస్తారు, మేల్ ఒక టైంలో వర్క్ చేస్తారు. సో ప్రాపర్ టైమింగ్లో రిప్రొడక్టివ్ లైఫ్ మెయింటైన్ చేయరు. They think we're not having kids. నాకు మోస్ట్ పేషెంట్స్ వీళ్ళే వస్తారు. సో ఫస్ట్ ఏంటంటే ఒక మెన్స్ట్రల్ సైకిల్, నెల నెల మెన్స్ట్రల్ సైకిల్ అవుతున్నప్పుడు ఒక పర్టికులర్ టైం ఉంటుంది, రిప్రొడక్టివ్ టైం. ఆ టైంలోనే ఎగ్స్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆ టైంలోనే రిప్రొడక్టివ్ లైఫ్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో that counselling కూడా తెలియకోకుండా ఈ మధ్య లైఫ్ స్టైల్స్లో ఎక్కువగా బిజీ అయిపోయే కపుల్స్ని కూడా మేము చూస్తున్నాము. సో బేసిక్ అక్కడి నుంచి స్టార్ట్ చేసి high end evaluation will where we go for I V F కానీ ఇక్సీకి వెళ్ళినా కూడా both both we evaluate, female and male.
Okay.
So first basic counselling నుంచి స్టార్ట్ అవుతుంది.
సో లైఫ్ స్టైల్ అనేది మెయిన్ ఇక్కడ ఇద్దరిలో ప్రాబ్లం అని అనుకోవచ్చా? లైఫ్ స్టైల్ మొత్తం స్పాయిల్ అయిపోవడం వల్లే?
డెఫినెట్లీ డెఫినెట్లీ అండి. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీలో చూస్తే ఇప్పుడు ten cases of infertility I take, five to six cases P C O D cases ఉంటాయి. So five to six cases తర్వాత ఒక రెండు మూడు కేసెస్ అదర్ డిసార్డర్స్ ఉంటాయి. మోస్ట్లీ పీసీఓఎస్కి కానీ అదర్ డిసార్డర్స్కి కానీ first thing what comes is our lifestyle and food what we take. Lifestyle basically టైంకి తినకపోవటం, తినాల్సింది తినకపోవటం. Like two types of people we see. Like one people ఏంటంటే they take small salads or something, they don't adequately take protein or nutrients, they they don't take, టైంకి తీసుకోరు, అదొకటి. అండ్ అదర్ వన్ మనకి పూర్వకాలం నుంచి మనకు చెప్తూ వస్తుంది ఏంటంటే రైస్, అన్నం కానీ చపాతీ కానీ తింటేనే your meal is complete అన్నట్టుగా చేసుకోవడం. బట్ ఎక్కడా కూడా మన వెయిట్కి తగ్గట్టు కానీ మన హైట్కి తగ్గట్టు కానీ మనం ఎన్ని క్యాలరీస్ తినాలి, ఎంత ఫుడ్ తినాలి, ఏది తినాలి అనేది మనం పాటించట్లేదు. That is the main reason why people are landing up into subfertility or infertility.
సో మన హైట్కి మనం ఎంత వెయిట్ ఉండాలి, దాన్ని బట్టి మనం ఎంత తినాలి, ఎంత తినకూడదు, మన ఫిజికల్ యాక్టివిటీ ఎంత మెయింటైన్ చేయాలి. సో మనం ఇప్పుడు సపోజ్ ఒక టూ థౌసండ్ క్యాలరీస్ తింటున్నాం, you have to spend that calories. But మనం తినడానికి, మనం ఖర్చు పెట్టడానికి తగ్గిపోయింది అనుకోండి. ఇప్పుడు you're working, కూర్చొని వర్క్ చేస్తాం అనుకోండి, ఒక ఎయిట్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ కూర్చొని వర్క్ చేస్తున్నారు, అంత క్యాలరీస్ బర్న్ అవ్వవు. So you have two thousand calories that will deposit into fat somewhere. Again hormonal imbalance అనేది స్టార్ట్ అయిపోతుంది. దానివల్ల ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి పెరుగుతూ పోతాయి. Not only fertility, ఈ లైఫ్ స్టైల్ వల్ల even menstrual cycle completely will alter. It will come thyroid వస్తుంది మెల్లిగా, insulin resistance that will come to diabetes and even heart issues మెల్లిగా, అంటే ప్రొలాంగ్డ్ ఒక ten fifteen years you are having P C O D and everything, slowly you will land up into heart issues also. So everything gets disturbed.
Diet గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలందరూ కూడా ఎక్కువగా నాన్ వెజ్ తినడానికి చాలా ఇష్టపడతారు, Pizza, burgers ఇవి ఇష్టపడతారు.
Yes. Yes, yes, yes. Yes.
అంటే మన ఆ, మనం తీసుకునే ఆహారంలో ప్రతి ఒక్కటి ఉండాలంటారు.
Adulterated.
ఆకుకూరలు ఉండాలి, పప్పు ధాన్యాలు ఉండాలి, వెజిటేబుల్స్ ఉండాలి, కూర- ఆ, కూరగాయలు అన్ని ఉండాలి కదా.
ఉండాలి. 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 ఉండాలి.
సో అలా తినట్లేదు కదా.
అవును.
సో ఇలా నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోకపోతే కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
There is concept called balanced diet, balanced nutrition అని ఒక కాన్సెప్ట్ ఎప్పటి నుంచో ఉంది. బట్ ఇది వరకు మనం ఫాలో అయ్యేవాళ్ళం. మన పెద్దవాళ్ళని చూసారా మీరు? ఒక కప్ రైస్ పెట్టుకుంటారు, కొంచెం కర్డ్ పెట్టుకుంటారు, కొంచెం కర్రీ, కొంచెం దాల్. They take all the things. But now we're not following that. That was balanced diet actually. So now also we're telling protein. ఇప్పుడు నాన్ వెజ్ తీసుకుంటే మనకు ప్రోటీన్, మోస్ట్లీ ప్రోటీన్ ఉంటుంది. సో ప్రోటీన్ ఎంత రిక్వైర్మెంట్ ఉంది బాడీకి? Twenty percent, thirty percent max ఉంటుంది రిక్వైర్మెంట్. అంతనే ప్రోటీన్ తీసుకోవాలి. The other thing, carbohydrate ఎంత కావాలి? ఇప్పుడు కార్బోహైడ్రేట్ రిక్వైర్మెంట్ కూడా nowadays we're making balanced diet personalized. ఇప్పుడు ఒక పేషెంట్ సెవెంటీ కేజెస్ ఉన్నారు, తను సిక్స్టీయే ఉండాలి. తనకు బ్యాలెన్స్డ్ డైట్ కాన్సెప్ట్ మారిపోతుంది. ఇంకొక patient fifty kgs, forty five కేజెసే ఉన్నారు, తనకి బ్యాలెన్స్డ్ డైట్ కాన్సెప్ట్ మారిపోతుంది. So where you are deficient, you're overweight, then we reduce your carbohydrates carbohydrates whatever necessary nutrients లాంటివి మాత్రం ఇస్తాం, proteins. You're underweight, we give more protein and a bit more carbohydrate అలా. So everything they have to take up. ఇప్పుడు ఇలా ఇంకొకటి ఏంటంటే, they don't take proper diet, they take all multivitamin supplements when it is naturally available in the foods. When you can take naturally, when you can train your body naturally, there is a certain point ఎలాగో తీసుకోవాలి. After forty years or forty-five years, where women enter into premenstrual phase, we take supplements. But before that, at least we can take naturally what it is necessary అనేది.
ఓకే.
సో బ్యాలెన్స్డ్ డైట్ అనేది discuss with your doctor, what is balanced diet for me, what I'm ఇప్పుడు ఆ, ఎలా ఉన్నారు అని అంటే, బేసిక్ బిఎంఐ అంటే హైట్ వెయిట్ రేషియో, అది ఇప్పుడున్న జనరేషన్ కానీ ఎవరైనా కానీ రైట్ now ఉన్న సిచ్యువేషన్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వాలి. To whatever health extenses you take, not only fertility, anything you take, that has to be followed. Then you discuss with your doctor what is a balanced diet for me, what I should take, what I shouldn't take అనేది తీసుకుంటే పర్సనలైజ్డ్ బ్యాలెన్స్డ్ డైట్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు యూస్ చేయొచ్చు.
ఓకే, ఇందాక మీరు వైటమిన్స్ ఇవన్నీ కూడా ఇట్లా డైరెక్ట్ సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు అన్నారు కదా. జిమ్ జిమ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా కూడా ఈ ప్రోటీన్ షేక్స్ తాగుతూ ఉంటారు, సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు. సో వాటి ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా ఎగ్స్ స్పర్మ్ ఎగ్స్ పైన కానీ లేడీస్ కి స్పర్మ్ పైన?
Definitely ఉంటుంది. బాడీ పైన జనరలైజ్డ్ ఇంపాక్ట్ ఉంటుంది. సి, ఆహారం అతిగా తిన్న ప్రమాదమే, తక్కువ తిన్న ప్రమాదమే. So when you take all the shakes, definitely that has to pump out by your kidneys or your liver or your body. Somewhere it has to be metaboli metabolized and pumped out. So ఎక్కువ తీసుకుంటే ఏదో ఒక ఆర్గన్ మీద మీరు లోడ్ పెంచేస్తారుగా. లోడ్ పెంచినప్పుడు definitely there will be a cyclical changes in your body. Definitely there is a concept like everything is hormonal infertility, either you take male or female. మనం ఎక్కువగా వర్క్ చేసినా, ఎక్కువగా స్ట్రెస్ అయినా మన బ్రెయిన్ నుంచి వచ్చే హార్మోన్స్ కొన్ని సప్రెస్ అవుతాయి. That will cause infertility again. అలా అని మనం అండర్ ఉన్నా that will cause your infertility again. So that is the thing where ఎంత చేయాలి అనేది you should be go in a guided way, not like um, in a, I mean, everything I take in a protein, I don't take carbohydrate, I, I don't take fats and all. That's not the proper way. You need fat for body. అది ఎంత తీసుకోవాలి, నీ బాడీ బిల్డ్ ప్రకారం ఎంత తీసుకోవాలి. So everything is affected. Like hormones are not visible or not, you can't evaluate, but every system is controlled by them. Every hormone comes from your brain that that has a specific time. మీరు లైఫ్ స్టైల్ అన్నప్పుడు ఇప్పుడు చాలా మంది కపుల్స్లో ఒకరు నైట్ షిఫ్ట్కి వెళ్తారు. వాళ్ళేంటి, వాళ్ళ స్పర్మ్ కౌంట్స్ మోస్ట్లీ మెన్ వెళ్తారు, స్పర్మ్ కౌంట్స్ తక్కువ ఉంటాయి. I tell them only thing, you will have a good peak of hormones at midnight, like around two P M, two A M, ఈ early morning peak when you're awake, you're not sleeping, your cortisol levels are high, ఆ hormones Rao, then where from the again fertility issues వస్తాయి. So everything matters with your hormone. So proper మనం మార్నింగ్ లేచే టైం దగ్గర నుంచి మనం పడుకునే టైం వరకు కూడా మనం ఏం తింటున్నాం, ఎలా ఉంటున్నాం అనేది definitely it will impact health, especially fertility ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తుంది.
ఓకే, సో ఐయుఐ ఐవీఎఫ్ ఎక్కువగా వింటూ ఉంటాం ఈ ఫర్టిలిటీ సమస్యల్లో. ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, ఏ- అంటే ఎప్పుడు ఐయుఐ ఐవీఎఫ్కి వెళ్ళాలి?
సి, ఫస్ట్ ఫర్టిలిటీ కపుల్ మన దగ్గరకు వచ్చినప్పుడు we start from the base. Base నుంచి ఎవాల్యుయేషన్ స్టార్ట్ చేస్తాం. Certain conditions are there where sperm count మరీ తక్కువ ఉంది, లేదంటే ఫీమేల్ ఫ్యాక్టర్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే మాత్రమే డైరెక్ట్ ఐయుఐ కానీ డైరెక్ట్ ఐవీఎఫ్ కానీ తీసుకుంటాము.
హ్మ్.
అదర్వైజ్ ఫస్ట్ వాళ్ళకి మెడికేషన్స్తోనే స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మెడికేషన్స్తో కన్సీవ్ అయ్యే వాళ్ళే సిక్స్టీ పర్సెంట్ ఉంటారు. ఆ మిగిలిన ఫార్టీ పర్సెంట్లో first next step they go for an I U I.
హ్మ్. హ్మ్.
I U I అంటే ఏంటంటే it's like normal cycle medications. ఇప్పుడు మెడికేషన్స్ ఏంటి, మనం ఎగ్ ఫామ్ అవ్వడానికి, ఎగ్ రిలీజ్ అవ్వడానికి మెడిసిన్స్ ఇస్తాం. బట్ బాడీలోనే జరుగుతుంది రెండు రెండు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
న్యాచురల్గానే ఎగ్ రిలీజ్ అయ్యి ట్యూబ్స్లోకి వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ ఐయుఐలో ఏమవుతుందంటే స్పర్మ్స్ని మాత్రం వాష్ చేసి మనం యూట్రస్లోకి పంపిస్తాం.
హుహు.
So we bypass some part, some distance and some part we bypass and good amount of sperms we put in the uterus.
అంటే okay. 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 Okay.
నార్మల్గా కలిసినప్పుడు ఏంటంటే all, I mean, damaged sperms ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
Everything infected material also will go there and వెజైనాలో డిపాజిట్ అవుతుంది అది.
హ్మ్. హ్మ్.
కానీ మనం వెజైనాని, సర్విక్స్ని బైపాస్ చేసి యూట్రస్ లోపల వదిలేస్తాం స్పర్మ్స్ని. ఆ distance and quality will increase, so chances దానికి సర్టన్ కండిషన్స్ ఉంటాయి.
హుహుహు. హ్మ్.
ఈ పేషెంట్స్కి ఐయుఐ చేస్తామనే కండిషన్, సర్టన్ కండిషన్స్ ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ కండిషన్స్లోనే ఐయు ఐయుఐ చేస్తాం.
హ్మ్.
ఐవీఎఫ్ అంటే it's like mostly ఐవీఎఫ్కి వెళ్ళే వాళ్ళు ఏంటంటే బోత్ ఫ్యాక్టర్ డెఫ్ బోత్ ఉంటారు.
హ్మ్.
మేల్ అండ్ ఫీమేల్ ఫ్యాక్టర్స్ ఇద్దరికీ ప్రాబ్లమ్స్ ఉండి ఎగ్స్ అక్కడ గ్రో అవ్వట్లేదు, we tried all these medications and I U I but fail అవుతున్నాయి, ఎగ్ గ్రోత్ లేదు, ఎంబ్రియో ఫామ్ అవ్వట్లేదు, లేదా ట్యూబ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, ట్యూబ్స్లో నుంచి రావట్లేదు అటు, లేదా ఎగ్స్ కౌంటే తక్కువ ఉంది, స్పర్మ్ కౌంటే తక్కువ ఉంది, స్పర్మ్సే అవైలబుల్ లేవు, ఇక్సీ చేస్తాం.
హ్మ్. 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 ఇక్సీ.
ఆస్పిరేషన్ కూడా చేస్తాం ఒక్కోసారి. స్పర్మ్ ఆస్పిరేషన్ చేసి మరి ఈ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇక్సీ కూడా చేస్తాం అనమాట.
హ్మ్.
సో అటువంటి కండిషన్స్లో we do I V F, external formation of embryo చేసి then we implant into the mother.
హ్మ్.
So that cases are only thirty to forty percent.
హుహుహు. హ్మ్.
After going through all evaluation we decide you go for I U I or I V F అనేది we decide later on.
హుహుహు.
First basic అయితే మనం ఎవాల్యుయేట్ చేయించుకోవాలి బేసిక్ నుంచి, అసలు ఎందుకు అవ్వట్లేదు అనేది మనకు బేసిక్ నుంచి తెలియాలి.
హ్మ్. హుహుహు. ఓకే. ఓకే. ఇప్పుడు ఐయుఐ, ఐవీఎఫ్ పద్ధతిలో కూడా పిల్లలు కాకపోతే నెక్స్ట్?
ఐవీఎఫ్లో మ్యాక్సిమం అవుతారండి.
ఆ!
బట్ ఇన్ కేస్ అవ్వట్లేదు అంటే there should be a valid reason.
ఆ!
ఎందుకంటే ఇంకా అవ్వరు, మీరు ఐవీఎఫ్ ద్వారా వెళ్ళినా కూడా మీకు పిల్లలు అవ్వరు అని అనుకుంటే two options are there legally.
ఆ! ఆహా! ఆ! ఆ!
You can go, you can opt, you can apply for surrogacy or you can apply for adoption.
Adoption, surrogacy.
But that should be documented అంటే evaluated clearly. It has to be clearly said that this female can't conceive, this male can't reproduce.
ఆ! హ్మ్.
అంటే ఇప్పుడు ఒక ఫ్యాక్టర్ ఉందనుకోండి, we have one option.
హ్మ్.
అంటే ఫీమేల్లో ఎగ్స్ లేవు, మేల్ ఫ్యాక్టర్ బాగానే ఉంది, we give an option of donor egg.
హ్మ్.
ఆ ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఆ ఆప్షన్స్కి కూడా their body is not used or అది అవ్వట్లేదు అని అంటే then legally they can apply for surrogacy or adoption, whatever the option.
హుహుహు. హ్మ్. Okay. okay. ఇప్పుడు ఆహ్, అండ్ ఎగ్ అండ్ స్పెర్మ్ తీసి ఆహ్, కొన్- అది ఆ, చేసి తర్వాత కొంచెం గ్రో అయ్యాక ఇన్సర్ట్ చేస్తారు కదా, దాన్ని ఏమంటారండి?
ఎంబ్రియో Fifth day. ఐవీఎఫ్ అండి.
ఆహా, that is called I V F.
IV IVF అంటే అదే, మనం Egg recruit చేస్తాం ఫీమేల్ నుంచి, Male నుంచి స్పర్మ్ తీసుకుంటాము, ఎంబ్రియోస్ ఫామ్ చేస్తాము.
Okay. Okay.
గుడ్ క్వాలిటీ ఆఫ్ ఎంబ్రియోస్ ని we implant into the మళ్ళీ సైకిల్లో, అదే సైకిల్లో కానీ నెక్స్ట్ సైకిల్లో కానీ, అది డిపెండ్స్, పేషెంట్ బట్టి డిపెండ్ అవుతుంది. We implant.
Okay, ఇప్పుడు ఎగ్ ఎగ్ ఫ్రీజింగ్ ఎక్కువగా చేసుకుంటున్నారుగా లేట్ ఏజ్ లో మ్యారేజ్ చేసుకుని, సో దాని గురించి చెప్తారా?
యాక్చువల్లీ లేట్ ఏజ్ అనే కాదు, హెల్త్ ఇష్యూస్ కూడా చూసుకోండి. ఇప్పుడు ఆ, ఇది వరకు మనం పీసీఓడి అలాంటి పదాలు చాలా తక్కువ వినేవాళ్ళం, ఇప్పుడు ఎక్కువ వింటున్నాం.
ఉమ్, అవును, చాలా కామన్ అయిపోయింది.
అలాగే ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే ఎగ్ కౌంట్ తగ్గిపోతుంది చాలా మంది. Because I have seen a girl of twenty one who A M H is almost point one.
Twenty five K?
అది కనీసం ఆ ఏజ్కి ఒక ఫైవ్ అన్నా ఉండాలి, లేదంటే టూ అన్నా ఉండాలి. పాయింట్ వన్ ఉండింది twenty one years.
Point one. Okay.
So because of life style కావచ్చు, లేదా కొన్ని జెనెటిక్ డిజార్డర్స్ కూడా ఉంటాయి, అట్లాంటివి కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఫ్రీజ్ చేసుకోవచ్చు egg freezing. That is healthy actually.
Okay.
That is healthy.
Okay.
You can do that. At least um, one thing, you can plan your pregnancy future.
Okay.
And other thing, your health issues. You're having any health issues or you're undergoing any cancer treatment, you're undergoing any radi- uh, radiation or anything you are doing, you can free get your freeze, I mean eggs freezed.
Okay. అంటే అట్లా ఎగ్ freeze ఎన్ని ఇయర్స్ అయినా ఉంచుకోవచ్చా?
Radiation
ఏం కాదా అన్ని ఇయర్స్ ఓల్డ్ అయిపోతే?
అలా ఏమి ఉండదు. But the thing is, you you freezing at twenty five, you want to conceive at thirty five. Think the factor thirty five me uterus ఎలా రెస్పాండ్ అవుతుంది.
um, ఉమ్, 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 ఉమ్.
సో ఎగ్ మనదే, ఎగ్ మనం ఫ్రీజ్ చేసుకున్నాం, క్వాలిటీ బాగుంటుంది, బట్ గర్భం మోయాలి కదా.
Yeah yeah thirty five ఇయర్స్లో.
So thirty five definitely changes will come.
Okay.
Forty ఇంకెక్కువ చేంజెస్ వస్తాయి. So egg freezing is good. If you want to delay for two or three years, it's good, very good.
Okay. Okay.
Prolong, ఇప్పుడు నేను ట్వంటీ వన్ ఇయర్స్కి ఎగ్ ఫ్రీజ్ చేసుకుంటాను, థర్టీలో కన్సీవ్ అవుతాను, good. But where you are conceiving age is also very important.
Um,
That age is also, it matters for fertility.
um,
So once there is an egg fall at thirty, there is an egg fall at thirty-four, again an egg fall at thirty-eight.
um, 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 um,
At the same way, your hormonal balance also dips at thirty.
Um, um,
Again, there is a thirty-four dip. At the same time, మన స్ట్రెస్ లెవెల్స్ ఎంత ఉంటాయి, అల్- మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, we're maintaining day you are maintaining at twenty one life style, you have to maintain till forty.
um, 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 um,
అలా మెయింటైన్ చేయగలిగితేనే ఎగ్ ఫ్రీజింగ్ మనం ఎంత లేట్గా చేసుకున్న తర్వాత ప్లాన్ చేసుకున్నా it will work out.
um,
But నేను ట్వంటీ వన్కి మెయింటైన్ చేసినప్పుడు థర్టీకి నేను మళ్ళీ ఒబేజ్ అయిపోయాను, లైఫ్ స్టైల్ మారిపోయింది, ఎవ్రీథింగ్.
um, um,
అప్పుడు యుట్రస్ we can't change కదా.
um.
యుట్రస్ గర్భం అదే మోయాలి, తర్వాత అయినా సరే గర్భం మోయాల్సిందే కదా.
అవును. ఉమ్, ఉమ్,
సో మన లైఫ్ స్టైల్, మనం ఎంత ఎగ్ ఫ్రీజింగ్ చేసుకున్నా మన లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
ఉమ్,
It it is mandatory.
um. Right, thank you so much for your valuable suggestions to us.
Thank you అండి. Thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.